ఆంధ్రజ్యోతిలో సన్నాయి నొక్కులు ఎందుకు మీ వరకు వస్తే గానీ బాధ తెలియడం లేదా, ఈ సర్కార్ నెల రోజుల్లో కూలుతుందని అనలే, ప్రభుత్వం సుస్థి అన్న అవు అవు కదా, వాస్తవం ఇది. ఎందుకన్నారు మరి? ఎందుకన్నారు మరి? కొంత చెప్పాలి కదా, టైం ఇవ్వాలి కదా మరి. మీకు ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చినాడు, ఎవడేం అనలే కదా. మీరు ఎట్లా అన్నారు? నెల రోజులు ఉండదు, రెండు నెలలు ఉండదు, మూడు నెలలు ఉండదు, revanth reddy బీజేపీలకు పోతున్నాడు, కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకొని అసలు నా దగ్గరికే ఒక ఇరవై మంది వస్తామని చెప్పినా లేదా? సన్నాసి కుక్క లెక్క ఉంటా అని చెప్పాడు కదా, కాపల కుక్క లెక్క. ఆ కుక్క ఏమన్నాడు గుర్తుందా? కుక్కల కొడుకులు అన్నాడు మనల్ని, యాదికుందా? కుక్క లెక్క ఉంటానది ఆయన ఈ తెలంగాణ సమాజానికి. తర్వాత మనల్ని మనలందరినీ కలిపి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరినీ కుక్కల కొడుకులని మాట్లాడిండు. అలాంటోడు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు వస్తామని చెప్తా ఉన్నారు నాకే అని చెప్పిండంటే సిగ్గుండాలి కదా మరి. సో బీఆర్ఎస్ బలహీన పడినప్పుడల్లా పడి పడినప్పుడల్లా పిల్లల్ని రెచ్చగొడుతున్నారు. డిఎస్సిపై బీఆర్ఎస్ కోచింగ్ సెంటర్ కృత్రిమ ఉద్యమం అంటూ పేద ఎస్సీ ఎస్టీ విద్యార్థులతో దీక్షలు చేయించడం కాదు, హరీష్ కేటీఆర్ ఆర్ట్స్ కళాశాల దగ్గర ఆమరణ దీక్ష చేయాలి, వాయిదా పడ్డమో వారి ప్రాణాలు పోవడమో జరగాలని నిన్న అన్నటువంటి పూర్తిగా నిన్న అన్నటువంటి మాటలు ఇవి ఆంధ్రజ్యోతి ప్రధానంగా రాసింది. దాంతోపాటు ఇక కేటీఆర్, మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి అంటే ప్రస్తుత రాజ్యసభ సభ్యుడు, ఎమ్మెల్యే హరీష్ రావు ముగ్గురు కూర్చొని ముచ్చట్లు చెప్పారు నిన్న. ఆ ముచ్చట్లలో ఇవి ప్రస్తుత